శక్తివంతమైన కాలభైరవ అవతారం ఎలా పుట్టిందో మీకు తెలుసా? ఒకసారి దేవతల సభలో బ్రహ్మ గర్వంగా నేనే సృష్టికర్తను, నా వల్లనే ఈ లోకం నడుస్తుంది అని గర్వంగా మాట్లాడతాడు. పరమేశ్వరుడిని అందరి ముందు అవమానిస్తూ అనరాని మాటలన్నీ అంటాడు. అప్పుడు మహాశివుడి మూడవ కన్ను నుండి ఒక జ్యోతి ప్రకాశించింది. ఆ వెలుగు నుండి ఉద్భవించిన భయంకర స్వరూపమే కాలభైరవ అవతారం. కాలభైరవుడు భయంకరమైన గర్జనతో, బ్రహ్మ, నీవు అహంకారంతో మహాశివుడిని అవమానించావు, నీకు శిక్ష తప్పదని మహాశివుడిని అవమానించిన బ్రహ్మ ఐదవ తలను కాలభైరవుడు తన త్రిశూలంతో ఒక్క ఏటున తెగ నరికాడు. కాని బ్రహ్మహత్య పాపం కారణంగా బ్రహ్మ తల కాలభైరవుడి చేతికి అంటుకుని వదలలేదు. భైరవుడు ఎన్నో పర్వతాలు, అరణ్యాలు, దివ్యక్షేత్రాలను దాటి చివరకు కాశీ చేరగానే భైరవుడి చేతికి ఉన్న తల నేలపై పడింది. ఆ రోజు నుండి కాలభైరవుడు కాశీ క్షేత్రానికి రక్షకుడయ్యాడు. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివభక్తులందరూ కామెంట్లో చెప్పండి, హరహర మహాదేవా అని.